తాము వాడే భాష దాంట్లో మంచితనం ఉండాలి, అది ఒక రకమైన గౌరవభావం కలిగించాలి. చౌకబారు మాటలు మాట్లాడకూడదు. ఈ మధ్య మనం వింటున్నాం కదా, మన దగ్గర కూడా మన దేశంలో మన రాష్ట్రంలో అక్కడక్కడ కొందరు అసెంబ్లీలో రాజకీయ మీటింగుల్లో మాట్లాడే భాష బూతు మాటలు మాట్లాడుతున్నారు. ఈ బూతు మాటలు మాడేవాళ్ళని మనం సరిగ్గా గుణపాఠం చెప్పాలి. మొన్న కొంతమంది అమ్మ అమ్మలు అడిగారు నన్ను, సార్ ఈ బూతు మాట మాడేవాళ్ళు ఏం చేయాలని. దానికి మార్గం నీ చేతిలో ఉందన్నమ్మా అన్న. నా చేతిలోనా? నా చేతిలో ఏముంది సార్ అని. బూతులు మాట్లాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పు అన్నారు. ఆమె she was surprise. బూతులో సమాధానం అంటే బూతు మాడమంటున్నాడేమని నేను చెప్పా. బూతులు మాట్లాడే వాళ్ళకి పోలింగ్ బూతులో సమాధానం చెప్పమ్మా, లోపలికి వెళ్ళు, బటన్ నొక్కు, ఫినిష్ అయిపోతుంది. అలాంటి వ్యక్తులను, అలాంటి శక్తులను మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో ప్రోత్సహించరాదు. అవినీతికి, అక్రమాలకు, అత్యాచారాలకు, తప్పుడు పదజాలానికి పాల్పడే నాయకులను గుర్తుంచుకొని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. దానితో పాటు మనందరం కూడా టెక్నాలజీ నాలెడ్జ్ పెంచుకోవాలి. Do not forget the culture, but at the same time pick up the new science and new technology. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. అభివృద్ధి పేరుతో మన సమాజ విధ్వంసం కొన్ని దగ్గర జరుగుతూ ఉంది. ఆ విధ్వంసానికి గురయ్యేటక్క దానివల్లే వాతావరణంలో విపరీతమైన మార్పులు వస్తున్నాయి, ఋతువులు గతి తప్పుతున్నాయి, మనుషులు నీతులు తప్పుతూ ఉన్నారు, ప్రకృతి విపత్తులు పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనము ఆ గతి తప్పకుండా ఒక రీతితో నడవాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మామూలుగా ప్రతి ఒక్కరూ కన్నతల్లిని, జన్మభూమిని, మాతృదేశాన్ని, మాతృభాషని మర్చిపోకూడదు. మనం మాట్లాడే మాటలు సంస్కారవంతంగా ఉండాలా, చేసే పనులు సంస్కారవంతంగా ఉండాలా, పది మందితో కలిసి జీవించాలా. ఇవన్నీ కూడా జీవనశైలిలో మనం చేపట్టాల్సిన యొక్క మంచి పరి పరిణామాలను మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు వెళ్తూ ఉంది, కానీ ఘర్షణలు కూడా ఎక్కువ అవుతున్నాయి, యుద్ధాలు పెరుగుతూ ఉన్నాయి, ఒకరి మీద ఒకరు ఆధిపత్యానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి చర్యలకు మనం ఎటువంటి పరిస్థితుల్లో ప్రోత్సాహం ఇవ్వకూడదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వస్తూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు మనం ఆర్టిఫిషియల్ అంటే మనసులో నుంచి, హృదయంలో నుంచి వచ్చిన యొక్క తెలివితేటలు అవుతున్నాయి మొదటి నుంచి, వాటిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నీకు చదువు కన్నా సంస్కారం ముఖ్యమని ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి చెప్తుంది. Education is important, but culture also is equal important. సంస్కారం లేని చదువు వృధా. దయచేసి అర్థం చేసుకోండి. Education is for enlightenment, education is for enhancement of your knowledge, education is for empowerment.
Education may be for job also, but education is also to develop you and become a responsible citizen. సంస్కారవంతమైన, శక్తివంతమైన యొక్క పౌరుడిగా, పౌరురాలిగా విద్య నిన్ను తయారు చేస్తుంది. అందుకే ఈ నూతన విద్యా విధానం ఏదైతుందో, new education policy prescribed by the government, recommended by Kasturi Rangan committee, the great scientist, దాన్ని అందరూ ఫాలో కావాల్సిన అవసరం ఎంతో ఉంది. మన విద్యలో భారతీయ విధానం ఉండాలి. నాకు చాలా సంతోషం. కాన్వెంటు, ఈ కాన్వెంట్లో మీ చదువు, మీ మాటలు, మీ ఆచార్యుల మాటలు, మీ ఆటలు, మీ పాటలు ఇవన్నీ కూడా భారతీయ సంస్కారాన్ని, సంస్కృతిని ప్రతిబింబిస్తున్నాయి. I really admire your school, your management and teachers also for keeping this values, keeping this traditions, Indian traditions, and giving the samskara to the children. మొన్న ఎవరో ఒక అబ్బాయి అడిగాడు నన్ను, సార్ సంస్కారం అంటే ఏంది? అది మన సంస్కృతిరే బాబు అన్నాను. సంస్కృతి అంటే ఏంది సార్ అన్నాడు. మీరు మామూలుగా అన్ని వన్ లైన్లో వన్ లైనర్లో చెప్తుంటారు కదా, సంస్కృతి ఏందో వన్ లైనర్లో చెప్పండి సార్ అన్నాడు. నేను చెప్పాను, వన్ లైన్లో చెప్పడం కష్టం నాయన, బట్ చెప్తాను నీకు. నువ్వు నీ దగ్గర రొట్టె ఉండి నీ రొట్టెను నువ్వు తింటే అది ప్రకృతి. If you eat your roti, it is prakriti. If you snatch away the roti of the other fellow and eat it, that is vikruti. అది ప్రకృతి, ఇది వికృతి. నీ దగ్గర ఉండే రోటీని, నీ లంచ్ బాక్స్ని ఇతరులతో పంచుకుంటే అది సంస్కృతి. భారతీయ సంస్కృతి అంటే అదే బాబు అని చెప్పారు. Share and care is the core. So make it as a habit in your life. నువ్వు ఎంత స్థాయికి వెళ్ళినా మళ్ళా తిరిగి ఇతరులతో కలిసి జీవించడం అలవాటు చేసుకోవాలి. ప్రశాంతమైన మనసును అలవాటు చేసుకోండి. ఈ వచ్చే కొత్తగా సినిమాలు, ఈ టీవీలు, ఈ సమాజంలో కొంతమంది నాయకులు ప్రవర్తిస్తున్న తీరు, ఇవన్నీ మనసులో ఆందోళన కలిగిస్తూ ఉంటాయి, టెన్షన్ కలిగిస్తూ ఉంటాయి. అసెంబ్లీ, పార్లమెంట్ చూస్తే కూడా అప్పుడప్పుడు అసభ్యకరమైన పనులు చేస్తూ ఉంటారు కొంతమంది, అన్వాంటెడ్ థింగ్స్ చేస్తూ ఉంటారు. మనం ప్రశాంతంగా జీవించడం అలవాటు చేసుకుంటే మనకి ఇంకా బాగా తెలివి వస్తుంది, ఇంకా బాగా సంపద వస్తుంది, ఇంకా బాగా మన జీవితం సుఖంగా ఉంటుంది. Civil service officer or a scientist or a government administrative officer or a corporate C E O, you, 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 some many of your students I have told they are excelling in various fields, including the fields that I have mentioned. So అందుకని మనం కూడా మంచిగా చదువుకుంటే మంచిగా జీవితంలో రాణించవచ్చు. ఈ ప్రాంతాల్లో ఉన్న యొక్క ఈ పేద బలహీన బడుగు వర్గాల కోసం విద్యను అందు అందుబాటులోకి వచ్చే యొక్క ఆ మిషన్ను ఈ మిషనరీ పాఠశాల అంకిత భావంతో చేపట్టింది. ఈ ప్రక్రియలో విజయవంతం కూడా అయింది. మిషనరీ ఏదైనా, ఏ మతానికి ఏ ధర్మానికి చెందినదైనా, teaching profession should be taken as a mission, not for a commission. It should be done with passion for the sake of the nation. This is my advice to all the managements, not only of your school, of all the schools. మనం అనేక రకాలైన యొక్క పాఠశాలలో గణేష్ చతుర్థి, జన్మాష్టమి, యోగా దినోత్సవం వంటివన్నీ మీరు నిర్వహిస్తున్నారు. భారతీయ సంస్కృతి యొక్క విశిష్టతను పిల్లలకు చెప్పడంలో మీరు చొరవ తీసుకుంటున్నారని చెప్పి తెలిసి చాలా సంతోషం. అది ఒక మతానికి చెందింది కాదు, అది ఒక జీవన విధానం. ఈ జీవన విధానాన్ని గుర్తించిన ఎస్ఎఫ్ఎస్ పాఠశాల వారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. తెలుగు భాషా దినోత్సవం ద్వారా అమ్మ భాష, కన్న తల్లిదండ్రులను, పుట్టిన ఊరును ఆ ప్రేమించాలన్న సందేశాన్ని నా మనసులో ఉన్న ఆలోచనలు చాలా వరకు మీ మేనేజ్మెంట్ చేస్తూ ఉంది. అందుకే నేను ఇందాక మాట్లాడాలనుకున్నప్పుడు ఆ విషయాల్లో చాలా వరకు మీ మీ కార్యక్రమాలు చూసి నేను చాలా సంతోషం కలిగించాను కలిగినాను. మనం మన ఇంటిని, మన పరిసరాలను, మన ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. We must clean ourselves, we must clean our surroundings, we must see to it that we maintain cleanliness in our school, in the society. For that we have to become responsible people. ఏ దేశంలో అయితే బాధ్యత కలిగిన పౌరులు ఉంటారో ఆ దేశం శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. చాలా సంతోషం. నేను ఇందాక చెప్పినట్టుగా మీ స్కూల్కి రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం, మీ యొక్క ఆటలు పాటలు చూడడం, మీరు చక్కగా విషయాలు తెలుసుకుంటున్నారని తెలిసి చాలా సంతోషించాను. అందువల్ల ప్రపంచం, the world is going to face five challenges, my dear children. World, not only India. Number one, climate change, వాతావరణ మార్పులు. Number two, spread of diseases, life threatening diseases, మానవాళి మనుగడకు ప్రమాదంగా పరిణమించే వ్యాధులు, పెరుగుతున్న జనాభాకు తగినట్టుగా వస్తువులు, ఆహారం లేకపోవడం, భౌగోళిక రాజకీయ అనిశ్చిత స్థితి. America is supposed to be great country now. See what is happening. See the language used by the presidential candidate in American election. I was really feeling sad to hear such words from politicians of the so-called great developed country. ఇవాళ దేశంలో అనేక కారణాల వలన కొంత విలువలు, కొంత సాంప్రదాయాలు తగ్గిపోయాయి, ప్రమాణాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఈ పరిస్థితి ఏమాత్రం మంచిది కాదు. మళ్ళా తిరిగి మన విద్యా వ్యవస్థ ద్వారా, మన సామాజిక వ్యవస్థ ద్వారా, మన రాజకీయ వ్యవస్థ ద్వారా, మన పరిపాలనా వ్యవస్థ ద్వారా, మన శాసన సభల ద్వారా తిరిగి మళ్ళా విలువలను, సాంప్రదాయాలను, ఉన్నత ప్రమాణాలు నెలకొల్పడం నేటి అవసరం అని చెప్పి మీ అందరికీ భావిస్తూ ఉన్నాను. ఒకప్పుడు భారతదేశం ప్రపంచానికి విశ్వగురువుగా పేరుగాంచింది. నలంద, తక్షశిల, విక్రమశిల అలాంటి విశ్వవిద్యాలయాల్లో ప్రపంచం నలుమూల నుంచి వచ్చే విద్యార్థులు చదువుకునేవాడు. అలాంటి గొప్ప దేశం మన దేశం పరాయి వాళ్ళ పాలనలో, మరి బానిసత్వ పరిపాలనలో మొగ్గడం వలన మన ఆత్మవిశ్వాసాన్ని మనం కోల్పోయాం. వాళ్ళు కేవలం మన దేశాన్ని దోచుకోవడమే కాదు, మన సంపదను దోచుకోవడమే కాదు, మన యొక్క ఆలోచనను కూడా దోచుకొని మందంతా చాలా సామాన్యమైందని, చౌకబారుదని, వాళ్ళు మాత్రం చాలా గొప్పవాళ్ళు అన్నట్టుగా విద్యా విధానాన్ని రూపొందించారు, ఆలోచన విధానాన్ని రూపొందించారు, పరిపాలనా విధానాన్ని రూపొందించారు. దానివల్ల దేశంలో మార్పు వచ్చింది. ఒకప్పుడు ప్రపంచంలో the entire world thirty percent of the G D P used to come from India. Thirty percent of the world G D P only from India, that is Bharat. అలాంటి పరిస్థితి నుంచి మనం కిందకి నెట్టివేయబడ్డాం. మళ్ళా తిరిగి time has come. Now the entire world is once again looking towards India. Thanks to the thanks to the intelligence of our youngsters, thanks to the leadership, thanks to the scientists, thanks to the academicians, thanks to all and all, including the farmers. Now, once again, India is being recognized and respected worldwide. ప్రపంచం మళ్ళా తిరిగి భారతదేశం వైపు చూస్తూ ఉంది. మనందరం కూడా కష్టపడి పనిచేస్తే, మనందరం విలువలు సాంప్రదాయాలను పరిరక్షించుకుంటే మళ్ళా ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా ఇంకా తయారవుతుంది. మనం శక్తివంతమైన దేశంగా తయారు కావడం ఇతరులపై పెత్తనం చేయడానికి కాదు. We never believe in bossing over others. We never conquered any country in spite of being the richest in the world and one of the biggest in the world. But we never, never attacked any country. That is the greatness of this Indian civilization. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన యొక్క వారసత్వం ఏదైతుందో ఆ వారసత్వాన్ని మనం కాపాడుకోవాలి. కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, పాఠం చెప్పిన గురువులు, చదువు నేర్చుకున్న విద్యా సంస్థను మర్చిపోవడం అది మానవ లక్షణం కాదు. So remember mother who has given you beautiful birth. Mother includes father also. అమ్మా నాన్న ఇద్దరు, కానీ మన సాంప్రదాయంలో మనం అమ్మ మదర్ ల్యాండ్ అంటాం, ఫాదర్స్ ల్యాండ్ అనం. That is the greatness of India. That is how we give importance to our women in the country.
మన దేశంలో పుట్టిన మనం ఈ దేశ మన మన మాతృభాషను మనం నేర్చుకోవాలి. అమ్మ గర్భం నుంచి వచ్చినప్పుడు అమ్మ అంటాం కదా, ఆ భాషనే మళ్ళా నేర్చుకోవాలి. కానీ మనకి ఫ్యాషన్ అయిపోయింది. తల్లిదండ్రులు కూడా పిల్లలు చెప్తుంటారు, నాన్న మమ్మీ అను, డాడీ అను. అమ్మ అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే పెదవుల్లో నుంచి వస్తుంది. కావాలంటే సాయంత్రం ఒకసారి ట్రై చేసుకొని చూడండి అందరూ. అందువల్ల మాతృభాషను మర్చిపోకూడదు. మాతృభాష కళ్ళ లాంటిది, పరాయి భాష కళ్ళద్దాలు లాంటిది. You have eyesight, then spectacles will work. You don't have eyesight, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏం బయట రాదు. ఈ విషయాన్ని అందరూ పిల్లలందరూ గుర్తుపెట్టుకొని ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ భాషలో మాట్లాడడం నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఇది అత్యవసరాన్ని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తాను. అంటే ఇతర భాషలు నేర్చుకోకూడదా? తప్పనిసరిగా నేర్చుకోవాలి. First mother tongue, then brother tongue, later any other tongue. ముందు అమ్మ భాష నేర్చుకోండి. ఆ తర్వాత మన దేశంలో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి ఎన్నో భాషలు ఉన్నాయి, ఉర్దూ, ఆ తర్వాత ఇంగ్లీష్, ఇవన్నీ కూడా నేర్చుకోండి, అవసరం. ఇంగ్లీష్ నేర్చుకోండి, కానీ ఇంగ్లీష్ వాళ్ళలాగా తయారు కావద్దు. This is my advice to all the youngsters. Learn English, but don't become an English man or English woman. Be Indian. Be proud to be భారతీయ. నేను భారతీయుడైనందుకు గర్వించు, ఈ దేశంలో పుట్టినందుకు గర్వించు, ఆ విధంగా జీవించు. పెద్దలను గౌరవించాలి. అమ్మమ్మ, తాతయ్య, వయసులో పెద్దవాళ్ళు అందరినీ గౌరవించాలి. అధ్యాపకులను గౌరవించాలి. ఎందుకంటే మనకి విద్యాభిక్ష పెట్టింది వాళ్ళు, మనకి జ్ఞాన మార్గం చూపించేది వాళ్ళు. ఆ తర్వాత తల్లిదండ్రులను గౌరవించాలి. ఆ తర్వాత పశు పక్షాదులను కూడా గౌరవించాలి. ప్రకృతిని గౌరవించాలి. ప్రకృతితో కలిసి జీవించు, మంచి భవిష్యత్తుకి దారవుతుంది. My advice to all the youngsters is love and live with the nature. Love and live with the nature. Nature, culture together for bright future. Understand this. సూర్యుడు, చంద్రుడు, ఈ భూమి, ఈ ఆకాశం, ఈ నీరు, ఈ ప్రకృతి, ఆహ్లాదకరమైన పచ్చని చెట్లు, వీటన్నిటినీ మనం ప్రేమించాలా, వాటిని పూజించాలి. చీమకు చక్కెర పెట్టి పాముకు పాలు పోసే పవిత్రమైన దేశం మనది. పశువులకు కూడా పండగ చేసేటే గొప్ప దేశం మనది. అలాంటి సంస్కృతిని మనం ఎప్పుడూ అలవాటు చేసుకోవాలి. ప్రకృతిని ప్రేమించాలా. దాంతోపాటు నేను పెద్దగా ఉపన్యాసం ఇవ్వదలుచుకోవాలి, మీకు చిన్న చిన్న విషయాలు చెప్తాను. అందరూ ఉదయాన్నే లేయడం అలవాటు చేసుకోండి. సూర్యోదయంతో లేయాలా.
అంటే morning before six o'clock. ఇది జీవితంలో ఒక భాగం కావాలా. పైకి రావాలంటే నువ్వు ముందు నుంచే ఒక పద్ధతిలో జీవితంలో అలవాటు కావాలా. సూర్యోదయంతో లేయండి, సూర్యాస్తమయానికి పనులు పూర్తి చేయండి. ఆ తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వచ్చాయి ఇప్పుడంతా, సెల్ ఫోన్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి, మంచిదే, వాటి వల్ల కూడా ఉపయోగం ఉంది. కానీ కేవలం వాటి మీద ఆధారపడితే మన మన సొంత ఆలోచనలు పోతాయి. Don't become addicted to the electronic gadgets. Use them wisely. ఎంతవరకు అవసరమో అంతవరకే వాడండి. లేకపోతే కొద్ది రోజులు పోతే మన యొక్క విజగీష ప్రవృత్తి, సొంత ఆలోచనలు పోతాయి. నేను ఆ మధ్య ఒక అబ్బాయిని అడిగాను, ఎంత దూరం రా బాబు మీ ఇల్లు అని. గూగుల్ చూస్తున్నాడు. సరే, అర్థం చేసుకోవాలి. ఎంత దూరం మీ స్కూల్ అన్నా గూగుల్ చూస్తున్నాడు. ఆ తర్వాత మీ అమ్మ నాన్న పేరేందని అడిగా, గూగుల్ చూస్తున్నాడు. కొద్ది రోజులు పోతే పెళ్ళి అయిన తర్వాత మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూస్తున్నాడు. గూగుల్ గురువుని మించింది కాదు. గూగుల్కి రిపేర్ వచ్చినా గురువుని పిలవాలి. అది మన దేశం, మన సంస్కృతిలో ఉండే గొప్పతనం. అందుకని గురువులను, అధ్యాపకులను ఎప్పుడూ మర్చిపోకండి, వాళ్ళని గౌరవించండి. ఈ దేశాన్ని ప్రేమించండి, దేశ ప్రజలను ప్రేమించండి. Share and care is the core of Indian philosophy. ఇందాక చెప్తున్నారు కదా రెస్పెక్టెడ్ మనోజ్ గారు, మన పిల్లలు ఆటోలో తన లంచ్ బాక్స్ మర్చిపోతే ఇతర పిల్లలు షేర్ చేసుకున్నారని. ఇది మన భారతీయ సాంప్రదాయం. Share and care is the core of Indian philosophy. పంచుకో, నువ్వు ముందు పెంచుకో, తర్వాత పంచుకో. సంపాదించాలా, ఆ తర్వాత ఇతరులతో కలిసి పంచుకోవాలా. ఇతరులతో కలిసి పంచుకుంటే ఆ ఆనందం చెప్పనలివి కాదు. You get immense happiness. Share and care is the core of Indian philosophy. ఉదయాన్నే లేచిన తర్వాత my second advice to all the youngsters is do some exercise. Whatever exercise it is, maybe running, maybe jogging, maybe playing, whatever sports you are interested, get into some sports also. That is also very much essential. ఏది ఇవేమి చేయలేకపోతే కనీసం యోగా అన్నా చెయ్యి. మొన్న ఒక అబ్బాయి అడిగాడు నన్ను, సార్ యోగా వల్ల నాకేంటి ఉపయోగం ఉంది? యోగా వల్ల నువ్వు యోగ్యుడు అవుతావురా బాబు అని చెప్పాడు. Will become responsible person. ఒక అబ్బాయి చెప్పాడు, సార్ యోగా మంచిదే, కానీ యోగా అంటే సూర్య నమస్కారం. నాకు అర్థమైంది. నేను చెప్పాను అతనికి, if you have a problem Surya Namaskara, I advise you to do Chandra Namaskaram. సూర్యుడు కాబట్టి చంద్రుడి నమస్కారం పెట్టుకో, దానికి ఏం అభ్యంతరం లేదు. దానికి మతంతో yoga is not connected with religion.